పెద్ద
మీరు ఓపెన్ చేసి ఇస్తే మీకు ఒక కిస్ ఇస్తాను నేను.
ఎందుకో మరి మరి ఇలా దాటి దాటిపోతున్నట్టు అనిపిస్తుంది.
నేను ఎవరిని
మనిషివి. అబ్బా దేవుడా,
అంటే రేపటి నుంచి నేను మీతో మాట్లాడాలి కదా.
నాతో మాట్లాడడానికి మీరు అరే
మందు పెట్టిందో మాట చెప్పిందో జంట సంసారంలో మంట పెట్టిందో నీకు.
ఏయ్ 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 మీరు అంకులే కదా?
నేనెందుకు కొనిస్తానండి మీకు?
కొంచెం ఇప్పుడు దాకా పరిచయం అయ్యావు కదా,
అమ్మాయి అంటే నేను లాక్ ఓపెన్ చేసిస్తా.
నన్ను మా ఇంట్లో కొంచెం తీసుకెళ్ళి వదిలి పెడతారా? సార్ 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 ఒక నిమిషం మీ లాక్ తీసి ఇవ్వరా?
ఎవరమ్మా మీరు?
కొంచెం లాక్ తీసివ్వండి, తర్వాత చెప్తాను.
ఎవరమ్మా అసలు మీరు?
మీరు ముందు లాక్ తీయండి, తర్వాత చెప్తాను నేను.
నీ ఫోన్ నా నేను లాక్ తీసేయడం ఏంటి?
ఇది నా నా ఫోన్ నా ఫోనే నేను లాక్ మర్చిపోయాను, కొంచెం తీసివ్వరా?
అవును, నాకేం తెలుస్తుంది?
కొంచెం ట్రై చేయరా?
నేనేమన్నా మొబైల్ షాప్ రిపేర్నా,
కొంచెం తీసివ్వరా?
మెకానిక్నా?
కొంచెం ఏమనుకోకుండా తీసివ్వరా?
నేనేం మెకానిక్ కాదు, పోయి మొబైల్ షాప్లో అడగాలి పోయి. నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు?
లేదు లేదు కొంచెం తీసిరా. ఈ ఫోన్ నాదే కానీ నాకు కొంచెం మతిమరుపు ఉందండి.
మీకేమైనా మెంటలా? మతి మరుపు ఉంటే హాస్పిటల్కి పోతే అది క్లియర్ అవుతుంది.
అంతేగా అంతేగా.
మీరు నాకేమవుతారు?
నాకు నాకేం తెలుసండి అసలు మీరెవరు, నేనెవరు? నేనేదో నా పాటికి నేను
ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేస్తున్నాను తీసుకెళ్తారు ఇక్కడ నుంచి?
హాస్పిటల్లో పిచ్చి ఆసుపత్రిలో డాక్టర్లు ఉంటారు, లేదా కంపల్సరీ వాళ్ళు ఉంటారు, నర్సులు ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. లేదా అంబులెన్స్కి ఫోన్ చేయండి.
ఓకే, పిచ్చి హాస్పిటల్కి ఇప్పుడు నేను ఫోన్ చేయాలా?
మిమ్మల్ని తీసుకెళ్ళాలంటే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయండి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నన్ను తీసుకంటే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయాలా?
వన్ నాట్ ఎయిట్కి తీసుకెళ్తే కరెక్ట్.
సరే లాక్ తీస్తే నేను ఫోన్ చేస్తాను వాళ్ళకి.
అరే మీరు ఇంకా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు ఎందుకంటే మీరు ఎవరు వెళ్ళిపోండి,
లేదు లేదు మీరు ఒకసారి లాక్ తీయండి. పిచ్చి హాస్పిటల్కి వెళ్ళాలని మీరే చెప్పారు కదా,
దూరం నిలబడండి. నాకు ఎక్కువ ఇరిటేషన్ చెప్పిన, ఎక్కువ టెన్షన్లో ఉన్నా నాకు.
కొంచెం లాక్ తీసి ఇవ్వరా ప్లీజ్?
అసలు ఎవరండి మీరు?
కొంచెం లాక్ తీసి ఇవ్వరా?
అసలు ఎవరమ్మా మీరు? మీకు దండం పెడతా తల్లి, వెళ్ళిపోండి అమ్మా.
నేను వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఆ టెన్షన్ నా టెన్షన్లో నేనున్నా,
కానీ కొంచెం లాక్ తీసి ఇవ్వరా?
వెళ్ళిపోండి. ఇది ఎవరి ఫోను?
ఇది నా ఫోనే, నా ఫోనే.
మరి నీ ఫోన్ నీకు తెలుసు కదా లాక్ తీసుకోవడం, నన్ను ఎందుకు అడుగుతున్నట్టు?
నాకా తెలుసు కానీ మర్చిపోయా.
మర్చిపో.
మర్చిపోతే నాకు నన్ను ఎందుకు పోయి హాస్పిటల్లో ఉండి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయండి.
లేదు కొంచెం మొబైల్ తీసేవరా?
ఎమర్జెన్సీ ఒక పని చేయి, దానికి కూడా ఆప్షన్ ఉంది, ఎమర్జెన్సీ కాల్ ఉంటుంది దీంట్లో.
వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయడానికి కూడా దీనికి దాకా రావాలి కదా. అవునా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
రావట్లేదు,
అరే అమ్మా ఎవర్రా తల్లి, ఎవరైనా వస్తారు, ఎవరికైనా అప్పు చెప్తాను నాకు. నన్ను ఎందుకు బుర్ర తింటారు, నన్ను బుర్ర తిన్న తెలిపండి, మీరు పని చేసుకోండి.
రావట్లేదుగా.
ఎవరండి మీరు? ఏమన్నా మీకు మెంటలా?
కాదు,
మరి ఎందుకు ఇక్కడ నన్ను ఇసుకిస్తున్నారు రోడ్డు మీద?
అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
ఏంటి న్యూసెన్స్ నాకు?
విసిగిస్తున్నానా? మీరు ముందు లాక్ తీసి ఇవ్వండి, తర్వాత చూసుకుందరటు.
ఎవరండి వాళ్ళు? ఎవరు పక్కకు లేండి అంటారు?
వాళ్ళ వాళ్ళు మా రిలేటివ్స్.
మీ రిలేటివ్సా? అయితే మీ రిలేటివ్స్ దగ్గరికే పోయి అడగండి నేను ఇలా.
మర్చిపోయా.
అబ్బా జీవితం నా జుట్టు ఊడిపోద్దిరా నాకు, నాకున్న టెన్షన్స్
వాళ్ళు నా రిలే నా రిలేటివ్స్ అని వాళ్ళు అటు వెళ్ళినప్పుడు గుర్తొచ్చింది, ఇక్కడికి వచ్చినప్పుడు నేను మర్చిపోయా.
గుద్దుకుంటే దారిలో నిలబడ్డారు. పక్క రండి, పక్క రండి.
పక్కకు వచ్చానా? వచ్చాను. ఇప్పుడు తీసిస్తారా?
ఇప్పుడేం చెప్పండి, ఇప్పుడేం చెప్పండి.
తీసిస్తారా?
నేను ఎందుకు తీసిస్తానండి బాబు, మీలాగా నాకెందుకు తెలుసు, నాకేం తెలుసు?
మరి తెలుసుకోండి.
నేనేమన్నా మొబైల్ మొబైల్ షాప్ రిపేర్నా ఇది?
మీ దగ్గర మొబైల్ ఉంది కదా, దీంట్లో లాక్ ఎలా ఓపెన్ చేయాలో దాంట్లో చూసి దీంట్లో ఓపెన్ చేయండి.
నా మొబైల్ నాకేం తెలుస్తుంది? దీంట్లో వీడియోస్ వస్తాయా?
దీంట్లో వీడియోస్ వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి.
ఏం వీడియోస్ వస్తాయి యూట్యూబ్లోనా? ఇదే ప్లాను ఎవరినన్ను అడిగి చేసుకోండి, నన్ను కాదు. నేనున్న అబ్బా నాకు మెంటల్ టార్చర్ తెప్పివ్వకండి, బీపీ వస్తే.
ఎవరిని అడగాలి? నాకు తెలీదు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇంత పిచ్చి వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారమ్మా, మిమ్మల్ని అట్టే లేరు మీ తల్లిదండ్రులు.
నేను పిచ్చిదాన్నా?
పిచ్చిదాన్ని కాబట్టి నన్ను అరే ఎన్నిసార్లు చెప్పినా నేను, నాకు ఈ లా ఈ ఫోన్ ఎవరిది ఫస్ట్?
ఈ ఫోను ఈ ఫోను నాదే నాదే
ఓరి దీని అసలు.
మరి నీది, దీని లాక్ నీకెందుకు తెలియదు?
తెలుసు తెలుసు, లాక్ నాకు తెలుసు,
మరి ఓపెన్ చేసుకొని నీ పని నువ్వు చూసుకో.
మర్చిపోయా.
ఓరి దేవుడా, నువ్వు మర్చిపోతే నన్ను ఎందుకు అడుగుతున్నావు అమ్మా?
మీ దగ్గర ఇంకో మొబైల్ ఉంది కదా, దాంట్లో నుంచి ఓపెన్ చేయండి.
ఓ నా ఫోన్ నా దగ్గర ఉంది, ఇది దీంట్లో నేను ఎందుకు ఓపెన్ చేస్తాను? నా ఇష్టం, నా ఇష్టం.
దాంట్లో యూట్యూబ్ ఉంటుంది కదా,
మీరెవరు, మీకెందుకు నేను ఓపెన్ చేసేయాలి?
కొంచెం ఓపెన్ చేయరా?
కొంచెం లేదు పని.
మీరు ఓపెన్ చేసిస్తే మీకు ఒక కిస్ ఇస్తాను నేను.
ఓ అమ్మ కీసులు గీసులు వద్దులే.
కొంచెం ఓపెన్ చేయరా? అది అంటే ఒక అమ్మాయి వచ్చి కిస్ ఇస్తా అంటే కూడా వద్దంటారా?
అరే యా అబ్బా రోడ్డు మీద వద్దు మాకు.
కిస్ వద్దా?
మీరు అమ్మాయా?
కాదా?
అరే ఎవరన్నా చూడండి అయ్యా, ఈ అమ్మాయి అంట. చెప్పండి, దారిని పోయి ఎవరన్నా పిలిచి ఒక అడుగుతా, అమ్మాయి అంటే నేను లాక్ ఓపెన్ చేసిస్తా.
మరి ఆంటీలకి ఇవ్వరా?
ఇదిగో పబ్లిక్ మీరు కూడా గుర్తుపెట్టుకోండి.
ఆంటీలకి ఇవ్వరా?
ఎవరన్నా పిలుస్తా నాకు.
మీరు అంకులే కదా.
అబ్బా నాతో మీకేం పని అండి?
నాకు లాక్ తీసి ఇవ్వరా?
మీరు నా దగ్గరకు వచ్చి నన్నే మరి అంకుల్ అంటే నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా? బీపీ వస్తుంది, ఎక్కువ బీపీ తెప్పిద్దు. ఓకేనా?
అంకుల్ టిఫిన్ తిన్నారా?
ఎక్కువ వచ్చేయద్దండి.
హాయ్ అంకుల్, నన్ను మా ఇంట్లో కొంచెం తీసుకెళ్ళి వదిలి పెడతారా?
అరే నాయన, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఆంటీ లాగుంది ఈ ఆంటీ, ఈ అంకుల్కి ఈ ఆంటీకి. అమ్మ ఏంద్రా నాన్న నాకు
ఇప్పుడు నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చాను?
ఏమో నాకేం తెలుసు.
అసలు ఎక్కడున్నాను నేను?
మీ మీ మీరు ఎక్కడున్నారు మీకే తెలియపోతుంది, నన్ను ఎందుకు అడుగుతున్నారు? ఆ ఫోన్ లాక్ ఓపెన్ చేయడం ఏంటి, నన్ను అడగడం ఏంటి? నేనే
ఫోన్లో కొంచెం ఓపెన్ చేసి ఇవ్వరా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అరే మళ్ళీ బుర్రగానే ఇట్లా పోయిందైంది నీకు?
లేదు ఉంది,
అబ్బా దేవుడా, ఒక్క క్షణం చెప్తా వినండి, ఒక్కటే చెప్తా వినండి.
చెప్పండి.
మీరెవరో నాకు తెలియదు, ఓకేనా?
నాకు తెలీదు.
ఓ నాయనా తెలీదు, కానీ మీరెవరో నాకు తెలియదు కదండి, మీ లాక్ నాకు తెలియదు కదా.
నేను ఎవరిని?
మనిషివి,
అవునా, ఆంటీనా?
ఆంటీవి, ఆంటీవి.
ఓకే,
మరి ఇంకేందండి అన్ని క్లారిటీ.
మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చాను నేను?
ఏమో ఫోన్ లాక్ అంటున్నారు, తొక్క అంటున్నారు, తోలు అంటున్నారు, పిచ్చి అంటున్నారు, మతి మరుపు మతి మరుపు అంటున్నారు.
లాక్ ఓకే, కొంచెం లాక్ తీసి ఇవ్వరా?
ఎవుతురా అదే? యాడ దొరికింది సంతరా ఇదే?
ఆ ఫోన్లో ఏముందండి?
ఈ ఫోన్లో కొంచెం పర్సనల్ ఉంది.
పర్సనల్. ఆ పర్సనల్ అయింది మీకు తెలుసుగా, ఫోన్లో ఏమున్నాయని తెలిసింది, ఫోన్ లాక్ తెలియదా?
లాక్ తెలుసు కానీ మర్చిపోయా.
అడగండి దాన్ని.
దీన్నా?
లారీ, ఒక లారీ వస్తుంది, లారీ కింద పెట్టేసి.
అవునా, మీరు కొత్తది కొనిస్తారా?
నేనెందుకు కొనిస్తా? మీరెవరు?
మరి లారీ కింద పెట్టమన్నారు కదా, ఏంటి సంబంధం ఏముంది మన ఇద్దరికి?
మీకు నాకు మీకు నాకు సంబంధం ఏంటి? నన్ను వచ్చి అని అడుగుతున్నావు, ఏమీ లేదు.
ఏం లేదా?
మీరెవరో నేనెవరు, అదేదో ఫోన్ తీసుకొచ్చి ఎందుకు ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఏం లేదా?
అరే లేదులే పోనండి, ఎవరు మీరు అసలుకి? నాకు ఎక్కువ ఇరిటేషన్ తెప్పించి ఆ ఫోన్ ఆ ఫోన్ అది ముక్కలు ముక్కలు అయిపోయింది ఆల్రెడీ, అన్ని లారీల కింద పడ్డది ఆ ఫోన్.
అవునండి, అక్కడ ఇక్కడ పడి పడి ఫోన్ ముక్కలైపోయింది.
అవును, అక్కడక్కడ పడితేనే తెలుసు.
మరి నాకు మొబైల్ కొనిస్తారా?
నేనెందుకు కొనిస్తానండి మీకు?
కొంచెం ఇప్పుడు దాకా పరిచయం అయ్యావు కదా,
పరిచయం అయితే అవును, ఐదు నిమిషాల పరిచయానికి నీకు ఫోన్లు కొనిస్తారా?
అంటే రేపటి నుంచి నేను మీతో మాట్లాడాలి కదా.
నాతో మాట్లాడడానికి మీరు అరే
మందు పెట్టిందో మాట
ఏయ్ ఏయ్ ఏయ్, నేను ఇస్తాను.
మీ నెంబరు నాకు తెలియదు. మీ అసలు నీ ఫోన్ లాకే ఓపెన్ కాదు, ఎట్లా అవుతుంది?
అవుతుంది అవుతుంది. మీ నెంబర్ ఇస్తానంటే అవుతుంది
అంత సీన్ లేదు, అంత అబద్ధాలు చెప్పొద్దండి మీరు.
అవుతుంది. మీ నెంబర్ చెప్పండి. అవుతుంది అవుతుంది. నెంబర్ ఇస్తారా?
మీరు ఇక్కడ బకరాన్ చేయడానికి ఇక్కడికి వచ్చారు మీరు. ఎందుకండి నన్ను
అర్థమైపోయిందా?
ఎందుకంటే మీ అసలు ఆ ఫోన్లో అన్నీ ఏమున్నాయి అసలు తీ చెత్త పడేది.
అర్థమైందా? సరే ముందు ఓపెన్ చేస్తా లాక్. చూసారా లాక్ వచ్చింది.
మరి లాక్ వచ్చిందిగా మళ్ళీ ఎందుకు నా నెంబర్ మీకు ఎందుకు?
మీ నెంబర్ చెప్పండి ఇప్పుడు. మీ మీతో కొంచెం మాట్లాడడానికి.
Nine eight four eight five six five six five four.
అవునా? ఇది నీ నెంబర్ కాదు, నా నెంబర్ నాకే చెప్తున్నావు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీ నెంబర్ కాదండి, నా నెంబర్ అది.
ఇది నా నెంబర్ నాకే చెప్తున్నారు
అయ్యో రామా, ఎక్కడ దొరికింది రాసా ఎవర్రా సామె?
అంటే నా నెంబర్ మీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది?
అయ్యమా నాకు ఎక్కువ బీపీ తెప్పించదండి.
బీపీనా?
నేను నా నెంబర్ చెప్పాను, మీ నెంబర్ చెప్పలా. మీ నెంబర్ నాకేం తెలుసు?
బీపీనా?
మీ నెంబర్ నాకెందుకు, నాకెలా తెలుసు అసలు?
బీపీ నేను నీకు తెప్పిస్తున్నానా, నువ్వు నాకు బీపీ తెప్పిస్తున్నావా?
మీరెవరో నాకు తెలుసు,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావు.
నేనెందుకు తెప్పిస్తానండి మేడం? మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి మేడం. ఎందుకో మరి మరీ ఇలా దాటి దాటిపోతున్నట్టు అనిపిస్తుంది.
ఎవరు ఎవరికి బీపీ తెప్పిస్తున్నారు?
మీరే తెప్పించారు మేడం. నేను నా పాటికి నేను ఫోన్ నొక్కుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ఇంపార్టెంట్ కాల్ మాట్లాడు తెలియదు.
నేను నీకు తెలియదు కదా. అట్లాంటప్పుడు ఇంతసేపు నాతో ఎందుకు మాట్లాడావు?
మీరు నా దగ్గర మాట్లాడి మీ
నేను మాట్లాడితే మీరు అట్ట వెళ్ళిపోవచ్చు కదా.
నా ప్లేస్ అండి ఇది.
రాసి పెట్టుందా?
అవును,
చూపించండి.
ఇదిగో కింద రాసి పెట్టింది, ఇదిగో సుబ్బారెడ్డి అని రాసి పెట్టింది చూడండి.
ఏముంది ఆడ? ఎల్లారెడ్డి అని కూడా రాసలేదు అక్కడ.
పుల్లారెడ్డి అని కూడా ఉంది
మట్టి తప్ప ఏం లేదు అక్కడ,
ఆడ, కనిపించట్లే అంతలా పేరు పూరి అమ్మ.
కనిపించట్లేదు.
అది మీకు పిచ్చి అన్నీ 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 వచ్చినాయి, పిచ్చి, మతి మరుపు, బీపీ అన్నీ వచ్చినాయి.
మీకు రాలేదా? మీకు రాలేదా?
నాకెందుకు వస్తాయండి
రాలేదా?
ఆంటీ? ఏం కావాలంటే మీకు చెప్పండి.
నువ్వే కావాలి.
నీ అమ్మ జీవితం ఎవర్రా స్వామి నన్ను తగులుతుంది. ఇప్పుడు నీ ఫోన్ లాక్ ఓపెన్ చేసుకున్నావు కదా, వెళ్ళిపో.
మీ నెంబర్ వచ్చింది కానీ నీతో ఒక సెల్ఫీ ఇస్తావా?
ఇప్పుడు ఒకటి చెప్తా వినండి, సెల్ఫీలు గిల్ఫీలు ఏం వద్దు, మేము పబ్లిక్ పబ్లిసిటీ పబ్లిసిటీ చేయొద్దులే కానీ అంత నాకు నాకు అంత ఒక్క సెల్ఫీలు వద్దు, తక్కువ వద్దండి.
నాకు సెల్ఫీ ఇస్తావా? కొంచెం ఒక్క సెల్ఫీ ఇస్తావా? ఒక్క సెల్ఫీ ఒక్క సెల్ఫీ ఇస్తావా? ఒక్క సెల్ఫీ ఇచ్చేసి వెళ్ళిపోతా ఇంకా.
నేనేం సెలబ్రిటీని కాదండి, సెల్ఫీ లేదు గిల్ఫీ లేదు.
కాదా?
కాదులే,
మరి ఎందుకైతే సెలబ్రిటీలా పోజ్ ఇస్తున్నారు?
నేను సెలబ్రిటీని కాదు. అరే నేను పోయి ఇచ్చానా? మీరు నా దగ్గరికి వచ్చి నా లాక్ ఓపెన్ చేయండి, నా లాక్ ఓపెన్ చేయండి అంటే నేను నేను పిచ్చోనా? నీ లాక్ నేను ఎందుకు ఓపెన్ చేస్తా?
సెలబ్రిటీ లాగా మీరు నించొని ఫోజులు కొట్టద్దండి.
నేను సెలబ్రేటింగ్ కాదు తల్లి, ఒక కామన్ పీపుల్. నా పనులు అబ్బా.
కామన్ పీపులా? అయితే నీలాంటి వాడితో ఇంతసేపు టైం మాట్లాడడమే వేస్ట్, కానీ ఇంక పక్కకు పో ఇంకా.